అర్జున్ అనే చిన్న బాలుడు ఒక చిన్న గ్రామంలో ఉండేవాడు. ఆయన బాగా తెలివిగలవాడు. చదవడం అంటే అతనికి చాలా ఇష్టం. అతను తన రోజును ఎక్కువగా పుస్తకాలు చదువుతూ, ఇంటికి దగ్గరలోని అటవీ ప్రాంతంలో తిరుగుతూ గడిపేవాడు. ఒకరోజు అర్జున్ తండ్రికి తీవ్ర అనారోగ్యం వచ్చింది. అతని తండ్రి ఒక రైతు, కాని ఇప్పుడు పని చేయలేని స్థితిలోకి వచ్చాడు. ఇది చూసిన అర్జున్ కుటుంబానికి సహాయం చేయాలనుకున్నాడు. అందుకే అతను నగరానికి వెళ్ళి ఉద్యోగం వెతకాలని నిర్ణయం తీసుకున్నాడు. అర్జున్ ఎన్నో రోజులు నడుచుకుంటూ చివరికి నగరానికి చేరుకున్నాడు. అతడు బాగా అలసిపోయాడు, ఆకలితో ఉన్నాడు. అయినా సరే ఉద్యోగం కోసం ప్రయత్నించటం మానలేదు. అతను ఇంటి తర్వాత ఇంటికి వెళ్తూ ఏమైనా పని ఉందా అని అడుగుతూనే ఉండేవాడు. కాని ఎవ్వరూ అతనికి అవకాశం ఇవ్వలేదు. చివరికి అర్జున్ ఒక పెద్దింటి గుమ్మానికి చేరుకున్నాడు. అతను తలుపు తట్టాడు. ఓ పనివాడు తలుపు తీయగా అర్జున్ అడిగాడు, ఇక్కడ నాకు ఏమైనా పని దొరుకుతుందా అని. ఆ పనివాడు అతన్ని ఇంటి యజమాని దగ్గరకు తీసుకెళ్లాడు. యజమాని అర్జున్ కథ విని దయచేసి అతన్ని పనివాడిగా పని ఇవ్వడానికి అంగీకరించాడు. అర్జున్ చాలా ఆనందించాడు. ఎందుకంటే ఇది చదువు కొనదలచుకోడానికి అవకాశం అనే విషయం అతనికి తెలుసు. ఆ ఇంట్లో అర్జున్ ఎంతో కష్టపడి పని చేసేవాడు. ఎప్పుడూ సమయానికి వచ్చేవాడు. ఎప్పుడూ బాధపడేవాడు కాదు. పనితో పాటు కొంచెం కొంచెంగా డబ్బు కూడబెట్టాడు. కొన్ని సంవత్సరాల తరువాత అతనికి పాఠశాలలో చేరడానికి సరిపడా డబ్బు కూడగలిగాడు. అర్జున్ చివరకు పాఠశాలలో చేరాడు. అతను చాలా ఆసక్తిగా చదివాడు. చివరకు అతను తన తరగతిలో మొదటి స్థానంలో ఉత్తీర్ణుడయ్యాడు. ఆ తరువాత అతనికి మంచి ఉద్యోగం వచ్చింది. తన కుటుంబాన్ని పోషించగలిగాడు. ఇంకా ఇతర పేద పిల్లలకు కూడా సహాయం చేశాడు. వాళ్ళు చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్న అర్జున్ కథ మనకు చెబుతుంది, చదువు ప్రతి ఒక్కరికీ ముఖ్యం. అది జీవితాన్ని మార్చే శక్తి కలిగినది, ప్రపంచాన్ని మెరుగుపరచే సాధనము.